Hi, welcome to Mallik T V. Mallik టీవీలో కొన్ని ముఖ్యమైన అంశాలు, చాలా చిన్న చిన్న అంశాలే, పెద్ద పెద్ద వీడియోలు మల్లిక్ చేయడు, చాలా చిన్ని చిన్ని సున్నితమైన అంశాలే. అయితే <clears throat> ముందుగా సినిమా విషయానికి వస్తే గుంటూరు కారం సినిమా అట్టర్ ఫ్లాప్ అని, డిజాస్టర్ అని చెప్పి చాలా యూట్యూబ్ ఛానల్లో రివ్యూలు చెప్పాయి. సినిమా ఎక్స్పెక్ట్ చేసినట్టుగా లేదని, దానికి భిన్నంగా చాలా వరస్ట్గా ఉందని ప్రజలు డైరెక్ట్గా యూట్యూబ్ వీడియోలలో మాట్లాడారు. అలాగే చాలామంది రివ్యూస్ కూడా అలాగే ఇచ్చారు. ఈ మౌత్ టాక్తో సినిమా ఫ్లాప్ అనేది తేలిపోయింది. At the same time Hanuman అనే సినిమా కూడా మౌత్ టాక్తో సూపర్ సక్సెస్ కొట్టిందని అందరూ మాట్లాడుకుంటున్నారు. సో ఇది నిజమైనప్పుడు అది కూడా నిజమే కదా. కానీ సడన్గా కొంతమంది వచ్చేసి లేదు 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 ఈ సినిమాని కావాలని కొంతమంది మౌత్ టాక్తో నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేస్తున్నారు, ఇదంతా అబద్ధం అంటారు. ఆలోచించండి, అది నిజమైనప్పుడు ఇది నిజం ఎందుకు కాదు, ఇది నిజమైనప్పుడు అది ఎందుకు నిజం కాదు? మౌత్ టాక్తో మరి సినిమాని మార్చేయండి. సో నెక్స్ట్ అంశం వచ్చేసి పాలిటిక్స్. ఈ పాలిటిక్స్లో ఏం జరుగుతుంది? Davos comedy. So traffic signal దగ్గర ktr తో తెలంగాణ అభిమానులు సెల్ఫీలు తీసుకుంటూ చాలా హడావిడి చేశారు. సో చూడండి అభిమానుల విలువ ktr అంటే.
మళ్ళా మళ్ళీ చెప్తా చేస్తా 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 మళ్ళీ పడ్డది చెప్తా.
ఒక నాయకుడిని ప్రజలు ఎందుకు ఒక నాయకుడిని ప్రజలు ఎందుకు అభిమానిస్తారు? ఆయన పనితీరును బట్టి, ఆయన మాట తీరును బట్టి, ఆయన బిహేవియర్ను బట్టి, ఆయన లైఫ్ స్టైల్ని బట్టి, ప్రజలకున్న అంకిత భావాన్ని బట్టి.
ఏం పేరు?
అందుకే ఆ అభిమానం.
Thank you.
చూడండి
చూస్తున్నా. Thank you. ఎప్పుడు పోతున్నాం మరి నిజామాబాద్?
ఆ పలకరింపులో ప్రేమ, మనవాడు అనిపించే ఆ ఔదార్యం.
తప్పకుండా తప్పకుండా మీ- మీ
వెనకాల వినోద్ గారు కూడా ఉన్నారు.
आप कैसे हैं? क्या नाम है बेटा आपका? क्या नाम है?
లీడర్ అంటే అలా ఉండాలి కదా, అలాగే ఉన్నారండి మన లీడర్. కాకపోతే టైం వచ్చినప్పుడు కొన్ని కొన్ని గుణపాఠాలు దేవుడు మనకందరికి నేర్పిస్తుంటాడు. అలాగే ఇది కూడా బీఆర్ఎస్ ఒక గుణపాఠంగా నేర్చుకొని పాజిటివ్గా బౌన్స్ బ్యాక్ అయ్యి ఇంకా అద్భుతమైన పాలనను రాబోయే రోజుల్లో రాబోయే తరానికి అందిస్తుందని నేను ఆశిస్తున్నాను. నెక్స్ట్ విషయం వచ్చేసి ఈ రామ మందిరానికి సంబంధించిన వివాదం, ఇది ఒక ప్రభుత్వ ఎజెండాగా మారిపోయిందని ఎవరో మాట్లాడట్లేదు, ఇది శంకరాచార్యులు ఎవరైతే ఆది గురువుగా భావించే శంకర శంకరాచార్యులు వాళ్ళ ఇతివృత్తంలో వచ్చిన మహాశాస్త్ర పండితులైన శంకరాచార్యులు వాళ్ళు ఇప్పుడు నరేంద్ర modi గారితో విభేదిస్తున్నారు. ఇది ఒక గవర్నమెంట్ కార్యక్రమం కాదు, ఇది ఒక ధర్మశాస్త్రానికి సంబంధించింది, దైవభక్తికి సంబంధించింది. ఏది జరిగినా శాస్త్రానుసారంగా జరగాలి కానీ రాజకీయాల అవసరాల కోసం, ఓట్ల కోసం జరగకూడదని వాళ్ళు bjpతో విభేదించి మే వాళ్ళ ఆహ్వానాన్ని కూడా తిరస్కరించారు. సో వాళ్ళు ఇప్పుడు రాహుల్ గాంధీని కూడా సమర్థిస్తున్నారు. సో వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే ఇంకా మందిరం పూర్తి కావాల్సి ఉంది చాలా, ఇది ముప్పై నుంచి నలభై శాతం వరకు కూడా ఇంకా పూర్తి కాలేదు. అలాంటి మందిరంలో దేవుణ్ణి ప్రాణప్రతిష్ఠ చేయడం మంచిది కాదని, శాస్త్రయుక్తంగా అది సమంజసం కాదని వాళ్ళు వాదిస్తున్నారు. బిఎస్ బి bjp ఆర్ఎస్ఎస్ ఇవి చాలా తొందరపాటు చర్యలకు దిగుతున్నాయని, ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళు modi విరోధులని, హిందూ విరోధులని వాళ్ళ మీద ముద్ర వేస్తున్నారు ఈ గోధి మీడియా. గోధి మీడియా అంటే మీకు తెలుసు కదా, యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ గోధి మీడియా అని టైప్ చేయండి, మొత్తం వస్తుంది. సో ఇలాంటి చిన్న చిన్న అంశాలతో మీ ముందుకి వస్తూ ఉంటాను. Thank you for watching this video. Subscribe this channel. Thank you. జై తెలంగాణ.